కామశాస్త్రం Part-3. ఈ వీడియోకి 200 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ కంప్లీట్ చేసేయండి. నిజం చెప్పాలంటే భయపడి చస్తున్నాను, నీతో చేస్తే ఏమైపోతానో అని. కానీ సరేలే, ఇహ టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఏదైతే అది అవుతుంది, దేవుడి మీద భారం వేసి మొదలు పెట్టరా అంది అమ్మ. ఏమో నీ పువ్వు చూస్తుంటే ఒక్క అర నిమిషం చూస్తూ ఉండిపోయాడు. ఓరేయ్ తట్టుకోలేకపోతున్నానురా. అంకుల్ అసలు మ్యాటర్ కానిచ్చాడు. అమ్మ ఈలోపు గడియారం వంక చూసింది. 1 గంట అవుతుంది టైం. అబ్బో భోజనాల టైం అయిపోయింది, నా మొగుడు వచ్చే టైం అయింది అంటూ పైకి లేచింది. పువ్వు పని చూడమన్నావు కదా, వెళ్ళిపోతున్నావేంటి అన్నాడు. నా పువ్వు పని తర్వాత చూద్దువులే అంది అమ్మ. నువ్వు నీట్గా తయారైనప్పుడు ఎప్పుడూ చూడలేదు, రోజు కాటన్ చీరలు కట్టుకొని ఇంటి పని చేస్తుంటే చూశాను. నా కోసం మధ్యాహ్నం వచ్చేటప్పుడు అందంగా తయారయ్యి రావే అన్నాడు అంకుల్. సరే ఇహ నేను వెళ్తాను అంటూ కింద పడేసి ఉన్న బట్టలు తీసి కట్టుకుంటుంది. నేను నిదానంగా అక్కడి నుండి మా ఇంటికి వచ్చేసా. కొంచెం సేపటికి అమ్మ వచ్చింది. ఏంటమ్మా కూర వండటానికని వెళ్ళి అక్కడే ఉండిపోయావు అన్నాను. ఆంటీ ఊరు వెళ్ళింది కదా, అంకుల్ సరిగా తుడవడం లేదట, అందుకని వాళ్ళ ఇల్లంతా చాలా మురికిగా ఉంది. పోనీలే అని ఇల్లు తుడిచి తడిబట్ట పెట్టి వచ్చానురా, ఇదిగో ఈ టైం అయింది. నాన్న వచ్చారా అంది. బందరులో మీటింగ్ ఉందని వెళ్ళారట, అటెండర్ వచ్చి చెప్పాడు అన్నాను. సరేరా, ఒళ్ళంతా చిరాకుగా ఉంది, వెళ్ళి స్నానం చేసి వస్తాను, అన్నం తిందాం సరేనా అంది అమ్మ. సరే అన్నాను నేను. ముందు గదిలో కూర్చుని బొమ్మలు వేసుకుంటున్నాను. అమ్మ ఈలోపు స్నానం చేసి టవల్ కట్టుకుని బెడ్రూమ్లోకి వచ్చి నేను కూర్చున్న గదికి బెడ్రూమ్ మధ్యలో ఉన్న తలుపు దగ్గరకు వేసింది. బట్టలు వేసుకుని రారా అన్నం తిందాం అని పిలిచింది. అమ్మ నేను అన్నం తిన్నాము. అమ్మ బయట బాగా ఎండగా ఉంది, కాసేపు పడుకో అంది. నేను సరే అన్నాను. సమయం 2:30 అవుతుంది. నేను నిద్రపోతున్నట్టు నటించాను. అమ్మ నిదానంగా లేచి అంకుల్ దగ్గరకు వెళ్ళింది. రెండో రౌండ్ కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. ఇంతలో అమ్మ రానే వచ్చింది. అంకుల్ మొహంలో 1000 చిచ్చుబుడ్డులు వెలిగినంత ఆనందం కనిపించింది. ఎందుకంటే అమ్మని అందంగా తయారయ్యి రమ్మన్నాడు కదా. అలాగే కొత్త చీర కట్టుకుని వెళ్ళింది. అంకుల్ ఏదో అడిగాను కానీ నువ్వు నా కోసం అందంగా తయారయ్యి వస్తావు అనుకోలేదు, వచ్చినందుకు thanks అన్నాడు. అమ్మ నీ పనితనం రుచి చూసిన వాళ్ళు ఎవరైనా పరిగెత్తుకుంటూ వస్తారు.
అంత నచ్చిందా అన్నాడు. నచ్చకపోతే నేను మళ్ళీ ఈరోజే రాను కదా అంది. త్వరగా ఇంకో రౌండ్ కానీ, నా కొడుకు నిద్రపోతున్నాడు. వాడు లేచేసరికి నేను ఇంటిలో ఉండాలి. లేకపోతే వాడికి అనుమానం వస్తుంది. త్వరగా కానీరా బాబు అంది. తప్పకుండా, కోరి వచ్చిన చిన్నదాన్ని నేనెందుకు మిస్ చేసుకుంటాను? ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను అని అమ్మని అల్లుకున్నాడు. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.